హాయ్ అండి అందరికీ. ఈరోజు మా మమ్మీ నా కోసం చేపల ఫ్రై చేస్తుంది. చాలా రోజులు అవుతుంది చేయవమ్మా అంటే, యాక్చువల్లీ కొన్ని ఉన్నాయి ముక్కలు కూడా, సో నా కోసం అని చేస్తుంది, తన స్టైల్లో చేస్తుంది అనమాట. మా మమ్మీ చేసే చేపల ఫ్రై అంటే నాకైతే చాలా ఇష్టం. ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసేస్తుంది అనమాట. సో ఆయిల్ అయితే కాగాక ఇలా చేప ముక్కలు వేయాలి. యాక్చువల్లీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. కొంతమంది ఏమో ముందే చేపలకి ఉప్పు, కారం, పసుపు అన్ని పట్టించి వేస్తారు. అలా మా మమ్మీ ఎప్పుడు ఇలానే చేస్తుందన్నమాట. సో ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకోవాలి. మగ్గని అమ్మ, కొంచెంసేపు మగ్గాలి ఇంకా.
మగ్గలేదు.
యాక్చువల్లీ మా చిన్నప్పుడైతే మా అమ్మ పెద్ద పెద్ద టిఫిన్లు ఉంటాయి కదా, మనం అరిసెలు కానీ కారపూస కానీ స్టోర్ చేసుకుంటాం కదా, వాటి నిండా చేసి ఒక 15 డేస్ తినేదనమాట. ఇప్పుడు పాపం తనకి ఓపిక లేక కొంచెం కొంచెమే చేస్తుంది చేపల ఫ్రై అయితే. అది కూడా నేను అడిగానని చేత కాకపోయినా చేస్తుంది. అమ్మలు ఇంతే కదా, ఎప్పుడు మనకి ఏదో ఒకటి చేసి పెట్టాలని తాపత్రయపడుతూనే ఉంటారు. సో మా అమ్మ కూడా అలానే. సో చేపల ఫ్రై చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అవి పేలుతాయి. ఇప్పుడు అయిందమ్మా,
కాలే కాలే. ఇంకా మగ్గాలి.
కొంచెం సేపు ఆగాలంట, ఇంకా మగ్గాలంట. అవి కొంచెం రెడ్ కలర్లోకి రావాలి. చూసారా, అవి పటపట అంటున్నాయి. సో కొంచెం జాగ్రత్తగానే హ్యాండిల్ చేయాలి చేపల ఫ్రై చేసేటప్పుడు మనం. సో మా మమ్మీ ముక్కలు అయితే తిప్పుతుంది, అలా రెడ్ కలర్లోకి రావాలన్నమాట. యాక్చువల్లీ అవి అతుకుతాయి, సో జాగ్రత్తగా తిప్పాలి, లేకపోతే ముక్క చెదిరిపోతుంది అనమాట. ఏ పీస్కి ఆ పీస్ ఉండదు. సో అలా రెడ్ కలర్లోకి రావాలి. ఇప్పుడు కింద కూడా మనం అలా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు కింద కూడా కాలాలి కాబట్టి మూత పెట్టేసుకుందాం మనం. సో ఇప్పుడైతే ఏగాయో ఏగలేదో చూద్దాము. చేప ముక్కలు
వేగింది.
ఏగినాయా? ఓకే, అగో రెడ్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఏం చేయాలి?
అల్లం వేయాలి.
సో చాలా అయితేనేమో ఈ ముక్కలని తీసి మా మమ్మీ ఆ నూనెలోనే అల్లం అన్ని వేస్తుంది అనమాట. ఇప్పుడు కొన్ని ముక్కలే కాబట్టి ఫస్ట్ అయితే అల్లం, కొంచెం పసుపు. సో ఇప్పుడైతే దంచిన ఎల్లిపాయలు, ఎల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా ఏ పచ్చళ్ళలోకైనా, అందుకే చికెన్ పచ్చళ్ళలో కానీ చేపల పచ్చళ్ళలో కానీ ఖచ్చితంగా వేస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రైకి సరిపడా కొంచెం కారం అయితే యాడ్ చేస్తుంది. మనం ఈ కారంతోనే మనకు అన్నం మొత్తం కలిసిపోతుంది. ఈ ఫ్రై ముక్క కారం కొంచెం వేసుకుంటే చాలు, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా. ఇప్పుడు కొంచెం సాల్ట్, మేమైతే సాల్ట్ కొంచెం తక్కువనే తింటాము, అందుకనే కొంచెం తక్కువనే యాడ్ చేస్తుంది. ఫైనల్గా వచ్చేసి ధనియా పౌడర్. ఇప్పుడు కాసేపు తిప్పాలి. ఫైనల్గా చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ఈరోజు అయిపోతాయి కాబట్టి స్టోర్ ఏం చేయట్లేదు. మా మమ్మీ నా కోసం చేసిన చేపల ఫ్రై రెడీ అయిపోయింది. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఫైనల్గా మా మమ్మీ నా కోసం చేపల ఫ్రై అయితే చేసింది. టేస్ట్ చూడు మమ్మీ, ఎలా ఉంది?
Super.
Okay, so thank you for watching. Bye bye.